అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. Visakha central జైల్లో ఎస్కార్ట్ పోలీసులపై దౌర్జన్యానికి పాల్పడిన శిక్ష అనుభవిస్తున్న ఖైదీ గుర్రాల సాయి. ఇతను ఎనిమిది కేసులలో నిందితుడంటూ జైళ్ల శాఖ అధికారులు సీరియస్.
ఫస్ట్ వదిలేమని చెప్తాను, ఫస్ట్ వదిలేమని చెప్తాను, వదిలేని చెప్తాను, వదిలేని చెప్తాను. సార్ ఆగండి సార్, వదులు, చెయ్యొదులు, చెయ్యొదులు, వదులుతారా వదలరా? నీకు నువ్వు వదులుతా వదలవరా? వదులుతా వదలవా? వదులుతా రా. దేని చేస్తా వీడియో? దేని చేస్తా వీడియో? ఇలా ఇరవై వేలు దగ్గర నువ్వు ఇస్తావా? ఇలా ఇరవై వేలు దగ్గర నువ్వు ఇస్తావా? ఆ ఇరవై వేలు దగ్గర నువ్వు ఇస్తావా? ఇప్పుడు నన్ను ఎక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకురావడానికి ఇరవై వేలు దగ్గర బిర్యానీ తినిపించాను, నువ్వు ఇస్తావా? ఇరవై వేలు దగ్గర బిర్యానీ తినడానికి ఇదే వేస్తే ఇస్తావా? చెప్పు, ఇస్తావా? ఆ నువ్వు చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్య చేతులు నాకు వదిలితే బాగుండదు. నాకు కాళ్ళు పని చేసంటే మీరు అందరూ దున్నిపోతారు. చెయ్యొద్దు నాకు. ఫస్ట్ దూరం అనే దూరం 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 అనే వద్దు. అనే గబుక్కుని చేసుకున్నాక బుద్ధిగో పడిపోతారు. అనే పక్క ఆమె చెప్పింది వినట్లేదు, నిన్ను అమ్మట్లేదు. ఎన్నో జరిగిపోయి అది మీరు ఎక్కడ చూస్తున్నారు? ఎక్కడ పడిపోద్ది నాకు మన ఇంట్లో అయితే పడిపోద్ది. అది సంబంధం గేట్లోకి వచ్చి పడుతున్నాము. ఉండండి మీరు రండి బే. ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి చెప్పండి. ఇది ముట్టుకోండి, నిజంగా మగోడు ముట్టుకోండి.
మీ దగ్గరికి వచ్చి రెండు ఎంత చెప్పాను.